జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో తమ్ముడు భరతుడు ఎంత కష్టపడుతూ ఉన్నాడో, ఆ చిన్న గ్రామములో అక్కడ ఉపవాసాదులు చేస్తూ ఎంత దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నాడో కదా భరతుడు, ఎంత అలసిపోయి ఉన్నాడో కదా నా భరతుడు. లక్ష్మణ, అదొకటే దుఃఖమని అనుకుంటే ఇప్పుడు సీత ఎడబాటు మరొక్క దుఃఖమైపోయింది నాకు. ఇంతటి దుఃఖములో నాకు ఏదీ సుందరంగా కనిపించటం లేదు లక్ష్మణ. కానీ ఈ పంపా సరస్సు చాలా మనోహరంగా ఉంది లక్ష్మణ. ఇప్పుడేమో ఇది వసంత ఋతువు. ఈ వనమంతా ఎంత బాగుందో చూశావా? గాలి చక్కగా ఎంత హాయిగా వీస్తోందో చూశావా? అలసట అంతా తొలగిపోయింది. కానీ లక్ష్మణ, సీత లేని కొరత ఈ వసంత ఋతువు నాకు బాగా జ్ఞాపకం చేస్తోందయ్యా. అందుకే శోకం పెరుగుతోంది తప్ప శోకం తగ్గటం లేదు నాకు. ఇక్కడ ఉండే ప్రతి ప్రకృతి సౌందర్యము నాలో సీత జ్ఞాపకాలనే ఇంకా ఇంకా పెంచుతూ ఉన్నాయి. ఆ రకంగా నాలో శోకం పెరుగుతూనే ఉంది. లక్ష్మణ, అపశ్యతో మే సౌమిత్రే జీవితేస్తి ప్రయోజనం. ఇక సీతను నేను చూడకపోతే నా బ్రతుకే దండగ, నా జీవితానికి ఇంకా ప్రయోజనం ఏముంది లక్ష్మణ? ఇప్పుడు సీత ఇక్కడ ఉండి ఉంటే, నాతో ఉండి ఉంటే ఈ వసంత ఋతువులో ఈ అందచందాల మధ్యలో ఎంత సంతోషించేదో కదా. ఇక్కడి వన సౌందర్యమంతా కూడా సీతకు చాలా ఇష్టం. సీతను చూడని ఈ కండ్లు ఈ సుందరమైనటువంటి అందాలను చూడలేకపోతున్నాయి లక్ష్మణ. గాలి చల్లగానే ఉన్నా నాకు మాత్రం అది వేడినే కలిగిస్తోంది సీత ఎడబాటు వల్ల. లక్ష్మణ, చూశావా నెమళ్ళు ఎంత చక్కగా జంటగా ఆడుకుంటూ ఉన్నాయో. ఆ నెమలిని ఏ రాక్షసుడు అపహరించలేదు చూసావా, కానీ నా సీతను మాత్రం అపహరించాడు. నా సీత లేకుండా నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను లక్ష్మణ. చూసావా లక్ష్మణ, పశు పక్ష్యాదులలో కూడా దంపతుల మధ్య ఎంతటి అనురాగం ఉందో కదా. నా సీత కూడా యది నా అపహృతా భవేత్, అపహరింపబడకపోయి ఉంటే, నా సీత నాతో ఉండి ఉంటే మేము కూడా ఇంత అన్యోన్యముగా పరస్పర అనురాగముతో ఇక్కడి అందాలను చూస్తూ ఎంత హాయిగా ఉండేవారమో కదా లక్ష్మణ.
అంటూ రామచంద్రుడు పదే పదే ఆ ప్రకృతి సౌందర్యము కనిపించినప్పుడల్లా అక్కడ ఉండేటటువంటి తామరలు కలువలు ఏవి చూసినా సీతనే జ్ఞాపకం వస్తూ ఉండటం వల్ల శోకభారం పెరుగుతోంది. ఆ శోకాన్ని లక్ష్మణునితో పంచుకుంటూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు.
కిష్కింధాకాండలో
శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ, ఇప్పుడు సీత ఎక్కడ ఉందో కదా, ఈ వసంత ఋతువులోని అందచందాలన్నీ నన్ను ఏ రకంగా ఏడిపిస్తూ ఉన్నాయో, నేను ఏ రకంగా దుఃఖిస్తూ ఉన్నానో ఆ రకంగానే సీత కూడా నా కోసమని దుఃఖిస్తుందేమో. అయితే సీత ఉన్న చోట మరి ఇట్లాంటి రమ్యమైనటువంటి దృశ్యాలు ఉన్నాయో లేదో, సీతను ఏ రకమైనటువంటి రహస్య ప్రదేశాల్లో ఉంచారో ఏమో. ఓ లక్ష్మణ, సీతను ఎక్కడ నిర్బంధించి ఉంచారంటావు లక్ష్మణ? శ్యామా పద్మపలాసాక్షి, పద్మముల వంటి కన్నులు కలిగినటువంటి నా సీత, మృదు పూర్వాభిభాషిణి, మృదువుగా మాట్లాడేటటువంటి నా సీత, తానే మొట్టమొదటిగా పలకరించేటటువంటి నా సీత, ఆ సీత ఎడబాటును నేను తట్టుకోలేకపోతున్నాను లక్ష్మణ. లక్ష్మణ, సీతా సాధ్వి, నా సీత గొప్ప పతివ్రత. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.